తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీ ఎందుకు వెళ్లారు? బీజేపీతో పొత్తు కోసమే ఆయన వెళ్లారని ప్రచారం జరుగుతుంది. అయితే ఆయనంతటగా ఆయన బీజేపీ నేతలను బతిమాలాడడానికి వెళ్లారా, లేక భారతీయ జనతా పార్టీ నాయకత్వమే చంద్రబాబును హస్తిన రావాల్సిగా పిలిచిందా? టీడీపీ నాయకుడే బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తుకు ఒప్పించేందుకు చివరి ప్రయత్నంగా వెళ్లారని ఒక ప్రచారం జరుగుతుంది. అయితే టీడీపీ అనుకూల మీడియాలో మాత్రం మరో ప్రచారం జరుగుతుంది. వారు చెప్పింది ఏంటంటే బీజేపీ అగ్రనేతలే చంద్రబాబును ఢిల్లీకి పిలిపించారని, పొత్తుకు బీజేపీ సుముఖంగా ఉందని ఆ మీడియా ప్రచారం చేస్తోంది. అయితే దీనిపై టీడీపీ కానీ బీజేపీ కానీ నోరు మెదపడం లేదు. ఏపీలో రానున్న ఎన్నికల్లో వైసీపీని గద్దె దిప్పాలంటే పొత్తులతోనే ముందుకు పోవాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు టీడీపీ మిత్రపక్షం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా భావిస్తున్నారు. తమ రెండు పార్టీలతో పాటు బీజేపీని కూడా కలుపుకోవాలని చంద్రబాబు పట్టుదలగా ఉన్నారు. అయితే బీజేపీ నాయకత్వం మాత్రం టీడీపీ ఉన్న కూటమిలో చేరడానికి ఆసక్తి చూపడం లేదని ప్రచారం జరిగింది. టీడీపీ బీజేపీ మధ్య వారధి వేసేందుకు పవన్ కళ్యాణ్ పలుమార్లు బీజేపీ అగ్రనేతలతో రాయబారం నడిపారు కూడా. అయితే అవి వర్కౌట్ కాలేదు. బీజేపీతో పాటే ఉంటే ఎన్నికల సమయంలో ఇబ్బందులు ఉండవని చంద్రబాబు భావిస్తున్నారంటారు. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి దాంతో చేతులు కలిపితే ఎందుకైనా పనికొస్తుందన్నది బాబు వ్యూహంగా ఉందంటున్నారు. బీజేపీ నేతలు పొత్తుకు ఒప్పుకుంటే అవసరమైతే లోక్సభ స్థానాల్లో బీజేపీకి వీలైనన్ని ఎక్కువ ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధపడ్డారని తెలుస్తోంది. ఈ ఆఫర్నే బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాకి స్వయంగా తెలియజేయడానికే చంద్రబాబు ఢిల్లీ వెళ్లారని సమాచారం. బీజేపీ పెద్దలతో చంద్రబాబు భేటీ అయ్యేలా బీజేపీలోని టీడీపీ ఎంపీలు ప్రయత్నిస్తున్నట్టు హస్తిన వర్గాల భోగట్ట. టీడీపీ పొత్తు కోసం తాను వెంపర్లాడుతోంది కాబట్టి ఎక్కువ ఎంపీ స్థానాలు అడగడానికి ఇదే సరైన అదనుగా కమలనాథులు కూడా భావిస్తున్నట్లు చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో 400 స్థానాలకు తక్కువ కాకుండా గెలిచి తీరుతామని ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంటులో అన్నారు. అయితే ఆ 400 స్థానాలు బీజేపీ అభ్యర్థులు కారని మిత్రపక్షాలతో కలుపుకునే ఆయన చెబుతున్నారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. 400 మార్కును టార్గెట్ గా పెట్టుకుంటే తమకు ఓటు బ్యాంకు లేని ఏపీలో వీలైనన్ని ఎక్కువ స్థానాలు బేరమాడి తీసుకుంటే ఎంతో కొంత లబ్ధి చేకూరుతుందని బీజేపీ నేతల్లోనూ ఒక అభిప్రాయం ఉందంటున్నారు. బీజేపీ పొత్తుకు ఒప్పుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు ఏపీ వచ్చి సీట్ల సర్దుబాటు వ్యవహారంలో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. ఢిల్లీ వెళ్లడానికి ముందే పవన్ కళ్యాణ్తో పలు దఫాలు భేటీ అయిన చంద్రబాబు నాయుడు రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు గురించి ఒక అవగాహనకు వచ్చారు.
బీజేపీ తమతో చేరితే ఇప్పుడు బీజేపీకి కూడా కొన్ని స్థానాలు కేటాయించాల్సి ఉంటుంది. అప్పుడు జనసేనకు ఇస్తామన్న సీట్లలోనూ మార్పులు చేర్పులు ఉండొచ్చు. ఈ కారణంగానే చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో టికెట్లు రాని కారణంగా ఆ పార్టీకి రాజీనామా చేసిన వారిలో ఒకరిద్దరిని బీజేపీ తరపున బరిలో దించాలని చంద్రబాబు ఆలోచనగా ఉంటుందన్నారు. కర్నూలు, మచిలీపట్నం, నర్సరావుపేట ఎంపీలు వైసీపీకి రాజీనామా చేశారు. సంజీవ్ కుమార్, బాలశౌరి, కృష్ణదేవరాయలు వైసీపీకి గుడ్ బై చెప్పిన నేపథ్యంలో వారిని బీజేపీ అభ్యర్థులుగా ప్రకటించేందుకు చంద్రబాబు ప్లాన్ చేస్తున్నట్లు చెబుతున్నారు. అదేవిధంగా టీడీపీ, జనసేన పార్టీల్లో ఏదో ఒక దానిలో చేరతారన్న ముద్రగడ పద్మనాభం కూడా బీజేపీ తరపున బరిలో దిగేలా చంద్రబాబు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి రానున్న వారం రోజుల్లో టీడీపీ కూటమి అభ్యర్థుల విషయంలో పూర్తి క్లారిటీ వస్తుందన్నారు.